ప్రజలు మనకు మ్యాండేట్ ఇచ్చారు. ఇవాళ ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మనం నాయకులు కానీ ఉద్యోగులు కానీ సమన్వయంతో పనిచేయాలి. సమన్వయంతో మాత్రమే సాధించాలి. ఇవాళ కాంట్రాక్టర్ల పని ఎందుకు చేయటం లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద కాంట్రాక్టర్లు కానీ చిన్న మన చింతపల్లి లాక్ దగ్గర కూడా ఏ విధంగా చేశారో మనం చూసాం. అసలు చెట్టు నరకడం అనేది పెద్ద నేరం. వాల్టా యాక్ట్, ఆ వాల్టా యాక్ట్ అనేది మర్చిపోయారు ఈ గవర్నమెంట్, 5 సంవత్సరాల గవర్నమెంట్లో. అందుకోసం తప్పిదాలు జరిగినాయి. ఆ తప్పిదాలు సరిదిద్దాం. దాన్ని దయవుంచి ఉద్యోగులను బాధ్యత చేయకండి. వాళ్ళ మెడ మీద కట్టిపెట్టి పని చేయించారు. కొంతమంది ఉద్యోగులు కూడా సక్రమంగా పనిచేయని వాళ్ళు ఉంటారు. వాళ్ళపైన చట్టపరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి అనేది డిసైడ్ చేద్దాం తప్పించి ప్రతి చిన్న విషయానికి హ్యూమిలియేట్ చేయకండి. ఎందుకంటే వాళ్ళు చాలా అద్భుతంగా సహకరించారు మనం. వాళ్ళు సహకారం లేకపోతే టీచర్స్ కానీ ఉద్యోగులు కానీ సహకారం లేకపోతే మనకి ఇంత పెద్ద మ్యాండేట్ అనేది సాధ్యం కాదనే విషయాన్ని కూడా నాయకులు గ్రహించమని కోరుతా ఉన్నాం. సమస్యలు ఉన్నాయి, సమస్యలను పరిష్కారం చేయాలి. దానికి ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గం ప్రకారంగా మనం అందరం వెళదాం. అన్ని గ్రామాలని అభివృద్ధి దిశలో ప్రయాణం చేద్దాం. ఎందుకంటే చిన్న చిన్న సొల్యూషన్స్ ఇప్పుడు ఆర్ఎండ్బిజే గారు చెప్పారు. మనకి ఏదైతే గొల్లల మామిడిలో మరి 5 సంవత్సరాలుగా మనం చిన్న మొక్క వదిలిపెట్టేస్తే ఆ మొక్కను మొక్కలాగా వదిలిపెట్టారు, ఆ దిష్టి బొమ్మలాగా అలాగే ఉంచారు దాన్ని. దానికి కూడా ఇమీడియట్గా మినరల్ ఫండ్స్ నుంచి కలెక్టర్ గారు ప్రతిపాదన పంపించాం. అది రేపు మాపు కలెక్టర్ గారిని కలుస్తాం, శాంక్షన్ తీసుకుంటాం, వర్క్ చేస్తాం. ఎక్కడ సమస్య ఉన్నా దాన్ని తప్పనిసరిగా అడ్రస్ చేద్దాం, పరిష్కారం చేద్దాం. కొన్ని మండల స్థాయి అధికారులతో మాట్లాడాల్సిన విషయం ఉంటే, కొన్ని జిల్లా స్థాయి అధికారులతో ఉంటే, కొన్ని సెక్రటేరియట్ లెవెల్లో మాట్లాడాల్సిన. ఎక్కడ మాట్లాడాల్సిన సమస్య అక్కడ మాట్లాడాలి కానీ దయవుంచి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కొన్ని చోట్ల సమస్యలు ఉన్నవాటిని తప్పనిసరిగా ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత కూడా మన మీద. ప్రక్షాళన చేయాల్సిన చోట ప్రక్షాళన చేద్దాం, సహకారం అందించిన చోట సహకారం అందిద్దాం. అన్ని విధాలుగా సమన్వయం చేసి మండలాన్ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో ప్రయాణం చేద్దాం. అందుకోసం మీ అందరి సహకారం అవసరం, మీ అందరి ఫీడ్బ్యాక్ కావాలి. ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చే విధానంలో అందరూ సహకరిస్తే తప్పనిసరిగా అన్ని శాఖల్ని సమన్వయం చేసుకుని మండలాన్ని అభివృద్ధి దిశలో ప్రయాణం చేద్దాం. అందుకోసం అందరూ సహకరించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ మరొక మారు ఆలస్యానికి చింతిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you. శాఖలకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం, జరుగుతున్న విషయాలు తెలుసుకోవడం జరిగింది. దయవుంచి మన కూటమి నాయకులకు కానీ మీడియాకు కానీ విజ్ఞప్తి చేసేది, ఇప్పుడు మనం అధికార పక్షంలో ఉన్నాం.
ప్రతిపక్షానికి అధికార పక్షానికి తేడా గ్రహించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దట్టు మనం అధికారంకి వచ్చి 40 రోజులు మాత్రమే అయ్యింది. వ్యవస్థ అంతా మొన్నటి వరకు చిన్నాభిన్నమైపోయిన పరిస్థితి, ఉద్యోగస్తులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. నిబంధనలున్నా మార్గదర్శకాలున్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టి మరీ కొన్ని తప్పుడు కార్యక్రమాలు చేయించారు. అందువల్ల ఇవాళ మనకి మొన్నటి వరకు ఉద్యోగులు సహకరించలేదు, అందుకోసం ఉద్యోగుల పట్ల వ్యతిరేక భావంతో ఉండాలి అనే భావన విడిచిపెట్టమని మన నాయకులను కోరుతా ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక విషయం మీరు గమనిస్తే మొన్నటి ఎన్నికల్లో ఉద్యోగస్తులు అత్యంత అద్భుతంగా మనకు సహకరించారు. దానికి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఆ విషయాన్ని కూడా మనం ఒక దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇవాళ ఈ ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉన్నాయి, ఉద్యోగుల బదిలీ జరుగుతున్న పరిస్థితుల్లో కొంత స్తబ్దత ఉంటుంది. అందుకోసం మనం 40 రోజులు అయ్యింది, ఇప్పటికింకా మనం అనుకున్న వ్యవహారాలు జరగలేదు అనే భావనతో మనం వ్యవహరించడం కూడా సరైన విధానం కాదు. నిన్న అనుకోని పరిస్థితిలో నేను హైదరాబాద్ నుంచి ఉదయం విజయవాడ వస్తూ ఉంటే ఫ్లైట్లో చీఫ్ సెక్రటరీ గారు కలిశారు, నేరక పూర్ణ ప్రసాద్ గారు. వారు చెప్తా ఉన్నారు, ట్రాన్స్ఫర్స్ విషయంలో మేము ఎంత ఇబ్బంది పడతా ఉన్నాం, ఎవరిని మార్చాలి, ఎవరిని ఉంచాలి, ఎవరు లాయల్టీ ఏంటి, ఎవరు సిన్సియారిటీ ఏంటి అర్థం కాని పరిస్థితి మాకే వస్తే ఇంకా ముఖ్యమంత్రి గారి స్థాయిలో పరిస్థితి ఎలా ఉంటుంది అని వారు ఒక విధంగా నిస్సహాయత వ్యక్తం చేయడం జరిగింది. అంటే మొన్నటి వరకు ఉద్యోగుల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి, మొన్న 2 రోజుల క్రితం మీరు పేపర్లో చూసి ఉంటారు, అజయ్ జయన్ అని ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, మరి చాలా మంచి పేరు ఉంది ఆయనకి. ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సిఐడి డీజీ ఉన్నాడు. ఆయన మెడ మీద కత్తి పెట్టి మేము చెప్పింది చేస్తావా లేకపోతే నీ పైన సిఐడిలో కేసు పెట్టి అరెస్ట్ చేయమంటావా అని బెదిరించి పనులు చేయించారు. వారి పట్ల మనం సానుభూతి చూపించాలా, వ్యతిరేకత భావం చూపించాలా అనేది
సార్ 4 కోట్ల రూపాయలతో, అంటే టెంపరీ అండ్ పర్మనెంట్ కలిపి సార్ అవి. అందులో 6 వర్కులు కంప్లీట్ అయ్యాయి సార్, 5 వర్కులు ప్రోగ్రెస్ ఉన్నాయి సార్, 2 స్టార్ట్ అవ్వాలి సార్, వర్క్ స్టార్ట్ అవ్వాలి సార్.
సంపర్ ఏంటంటే
సంపర్ సార్ పాత వర్క్ అయిపోయింది సార్, కొత్త వర్క్ స్టార్ట్ చేయాలి సార్. అది
పాత ఇనాగ్రేషన్ ఎప్పుడైంది?
ఏ సార్ పాత వర్క్ అంటే మనకి ఎస్సీపేట ఒకటి ఏం సార్, మొత్తం 2 వర్కులు సార్, ఎస్సీపేట ముక్తేశ్వరం సార్. ముక్తేశ్వరం వర్క్ మనం సంపర్లో కూడా చేస్తాం సార్ వర్క్, పైప్ లైన్తో అది ఇంకా ఇనాగ్రేట్ అవ్వాలి సార్ ట్యాంక్. అది
మీరు ఇనాగ్రేట్ చేసింది ఎస్సీపేటలోదా?
ఎస్సీపేటలో సార్
ఇనాగ్రేషన్ అయిన తర్వాత కూడా దాని నుంచి వాటర్ వచ్చిందా?
ఇప్పుడు అవుతుంది సార్ సార్.
ఇప్పుడు వస్తుంది. ఎంతకాలమైంది ఇనాగ్రేషన్ అయ్యి?
సార్ అది అయిన తర్వాత మనకు 10 డేస్ ఇచ్చాను సార్ వాటర్ అది.
10 డేస్ తర్వాత నేనే ఫిజికల్గా వెళ్ళానండి.
మీరు వెళ్ళిన తర్వాత
10 డేస్ తర్వాత ఫిజికల్గా వెళ్తే అక్కడ వాటర్ లేకుండా బిందెలు పట్టుకుని ఉన్నారు పబ్లిక్ అంతాను. The same situation they are facing still today.
అవును sir. లేదు సార్, ఇక్కడ.
సంపర్లో ఎవరు ఉన్నారో చిన్నారు గారు కానీ ఆనా జిల్లాలో ఊబలంక మీ అందరికీ తెలుసు. రావులపాలెం ఊబలంక కాంట్రాక్టర్కి ప్రసిద్ధి. దాదాపు 8 మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, వాళ్ళ ఆస్తులు అమ్ముకున్న పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇంకా పనిచేయాలంటే పనిచేయలేని పరిస్థితికి వచ్చేసారు. ఇప్పుడు నాగేశ్వరరావు గారు చెప్పారు, రంగంపేటలో 2 వర్క్స్ ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా పీకే టీం నుంచి రిపోర్ట్స్ తీసుకుని నియోజకవర్గానికి కొన్ని రోడ్స్ శాంక్షన్ ఇచ్చారు. దాంట్లో రంగంపేట మండలంలో 2 రోడ్స్ ఇచ్చారు. 2 రోడ్స్ ఇస్తే కాంట్రాక్టర్ కూడా ఏజెన్సీ అగ్రిమెంట్ రాశారు. మేము పని చేస్తే బిల్లు ఇస్తారా లేదా అని అడిగితే ఎవరు సమాధానం చెప్పడం లేదు, వాళ్ళు వదిలిపెట్టేశారు. అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు మనం రివ్యూ చేస్తూ ఉంటే పరిస్థితి అర్థమైంది. అప్పుడు సంబంధిత శాఖ ఈఎన్సీ గారితో మంత్రి గారితో మాట్లాడి ఆ ఇద్దరు కాంట్రాక్టర్లకి పేమెంట్ ఇప్పించే బాధ్యత నాదని వ్యక్తిగతంగా వాళ్ళకి హామీ ఇచ్చి పని మొదలు పెట్టించారు. ఇప్పుడు మన 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి ఆర్ఎండ్బిలో ఫస్ట్ ప్యాచ్ వర్క్స్ 300 కోట్లు అవసరమని అధికారులు చెప్పారు. అంటే ఇందా నాగేశ్వరరావు చెప్పారు, ప్యాచ్ వర్క్లు కుదరవు, రోడ్డు వేసేయలేరు. ఏదో మింగడానికి నది లేదు, మీసానికి సంపెంగలు సామెత వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అందువల్ల ముందు అట్లీస్ట్ రైడింగ్ సర్ఫేస్ కొద్దిగా ఏమైనా ఇంప్రూవ్ అయితే అట్లీస్ట్ కొంత ఇబ్బందులు తొలగి తర్వాత రోడ్స్ ఫార్మేషను, లేయర్స్, లేకపోతే పర్మనెంట్ ఇంప్రూవ్మెంట్స్ ఇవన్నీ ఆలోచన చేద్దాం. ముందుగా దయించి మన నాయకులు కోరేది ఏంటంటే ఉన్న వాస్తవ పరిస్థితులు గ్రహించండి. మనకు మ్యాండేట్ ఇచ్చిన దాన్ని సక్రమంగా వినియోగించాలి. 40 రోజులు అద్భుతాలు సాధించలేము. నిన్న పవన్ కళ్యాణ్ గారు చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఇవాళ అనుకూల పరిస్థితుల్లో సెంట్రల్ గవర్నమెంట్ చాలా సహకారం అందిస్తూ ఉంది. ఎందుకంటే రైతుల బకాయిలు, ధాన్యం బకాయిలు దాదాపుగా 6 మాసాలుగా 1600 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. మొన్న సెంట్రల్ గవర్నమెంట్ నాబార్డు నుంచి 1000 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే ఆ 1000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇంకా 600 కోట్లు ఉన్నాయి. ఇట్లాంటి ప్రయారిటీస్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా రైతాంగ సమస్యలు తీర్చాలి. ముఖ్యంగా మన గోదావరి డెల్టాలో కాలువలు డీసిల్టింగ్ చేయాలి, వీడ్ రిమూవ్ చేయాలి. 5 సంవత్సరాల నుంచి దాన్ని టోటల్గా ఇగ్నోర్ చేశారు. ఇప్పుడు మనకి ఎంత దారుణం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి గవర్నమెంట్ దాదాపుగా ఒక 30-40 సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ వచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో ఏర్పడిందో సుపరిపాలన అందించాలి, ఒక సక్రమమైన విధానంలో అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందివ్వాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడంలో భాగంగా ఇవాళ పెదపూడి మండలంలో అధికారులతో, మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది.
మరి ముఖ్యంగా అనేక శాఖలకు సంబంధించిన వివరాలు తెలుసుకోవడం, ఇవాళ ప్రధానంగా ఏదైతే రోడ్ల వ్యవస్థ కానీ, నీటిపారుదల వ్యవస్థ కానీ, మురుగునీటి వ్యవస్థ కానీ, అదేవిధంగా ప్రజా పంపిణీ వ్యవస్థ కానీ, ఇవన్నిటి వ్యవస్థల్లోనే అనేక లోపాలు ఏర్పడటం చూసాం. వాటన్నిటినీ సరిదిద్దాలి. ముఖ్యంగా తాగునీటికి సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటిని ఏ విధంగా చక్కదిద్దాలనే దానిపైన అధికారులు అందరితో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఏదైతే ప్రభుత్వం వచ్చి 40 రోజుల వ్యవధిలోనే అనేక కార్యక్రమాలు తీసుకోవడం, అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రణాళికలు తయారు చేయడం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగానే ముందుకు వెళ్ళడం కోసం ఇన్పుట్స్ కోసం మండల స్థాయి అధికారులతో వాళ్ళ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు అందరూ వచ్చారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక నుంచి ఈ 5 సంవత్సరాల పాటు అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా సుపరిపాలన అందించడం కోసం మేమంతా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.